అందరికీ నమస్తే అండి. మనం తరచూ నేషనల్ మీడియా అంటే ఇంగ్లీష్ పత్రికల్లో కావచ్చు, ఈవెన్ తెలుగు పత్రికల్లో కూడా నేషనల్ మీడియాను ఫాలో అవుతున్నప్పుడు చూస్తూ ఉంటాం చూస్తూనే ఉంటాం ఉత్తరప్రదేశ్లో ఎన్కౌంటర్లు ఎక్కువ జరుగుతున్నాయి అని. సో ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటే గడిచిన ఎనిమిదేళ్లలో అక్కడ శాంతి భద్రతలను కాపాడడానికి పోలీసులు ఫుల్ పవర్స్ వాడుతున్నారనమాట. అత్యాచారాలు జరిగిన, గ్యాంగ్స్టర్ల అల్లర్లు జరిగిన, చిన్న చిన్న పిల్లల్ని లైంగికంగా వేధించిన, లేదా నడి రోడ్డు మీద బరి తెగించిన, ఈవెన్ చిన్నపాటి నేరాలకు బెదిరింపులకు పాల్పడినా సరే వాళ్ళకి పోలీసులు నడి రోడ్డు మీదే కొడుతున్నారు, కొట్టి మరీ ఇళ్ళకి పంపిస్తున్నారు. సాధారణంగా ఇక్కడ పోలీసులు ఏంటంటే పక్కకు పిలిచి వార్నింగ్ ఇచ్చి వాళ్ళ లైసెన్స్ చెక్ చేసి డబ్బులు తీసుకొని వదిలేస్తారు, లేదా ఒక పూట లోపల పెట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారు. కానీ ఉత్తరప్రదేశ్లో మాత్రం లాఠీలు పట్టుకొని రోడ్డు మీద ఎక్కడైనా సరే ఏ ప్లేస్లో వాళ్ళు అడ్డంగా దొరికితే ఆ ప్లేస్లో కొట్టడమే. పాపం మన రాష్ట్రంలో తెనాల్లో ఒక్క ఘటనలో పోలీసులు నానా ఇబ్బందులు పడ్డారు. తెనాల్లో వాళ్ళ ముగ్గురిని రౌడీ షీటర్లను కొట్టారు కదా, ఆ కేసులో ఇప్పటికీ పోలీసులు విమర్శలు ఎదుర్కొంటూనే ఉన్నారు. మన రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంటే ఉత్తరప్రదేశ్లో మాత్రం గడిచిన ఎనిమిదేళ్లలో సుమారుగా రెండు వందల ముప్పై ఎనిమిది మంది ఎన్కౌంటర్లలో మరణించారు. పోలీసుల అధికారిక డేటా ప్రకారం రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు జూలై నెల వరకు అంటే యాజ్ ఆఫ్ టుడే పద్నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మొత్తం ఎన్కౌంటర్లు, పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్భై మూడు ఎన్కౌంటర్లు జరిగాయి. అలాగే దాదాపుగా పోలీసులు చేపట్టిన స్పెషల్ ఆపరేషన్స్లో ముప్పై వేల ఆరు వందల తొంభై నాలుగు మంది అరెస్ట్ అయ్యారు. అలాగే ఈ ఎన్కౌంటర్లో రెండు వందల ముప్పై ఎనిమిది మంది అరెస్ట్ మరణించారనమాట. అలాగే తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఏడు మంది కాళ్లకు గాయాలయ్యాయి. అంటే వాళ్ళు పోలీసుల నుంచి తప్పించుకుంటుంటే కాళ్ళ మీద షూట్ చేస్తూ వచ్చారు. అలా తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఏడు మంది ఉన్నారనమాట. అయితే కొంతమంది ఉత్తరప్రదేశ్లో మనం చూస్తూనే ఉంటాం, అక్కడ కూడా గన్ కల్చర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంతమంది ఎదురు కాల్చినప్పుడు పోలీసులు కూడా దాదాపుగా నాలుగు వందల ఇరవై నాలుగు మంది గాయపడిన డేటా కూడా ఉంది. సో ఎందుకు ఇన్ని జరుగుతున్నాయి అని చెప్పుకునే కంటే ముందు ఉత్తరప్రదేశ్లో ఏ ఏ జోన్లో ఎన్ని ఎన్కౌంటర్లు జరిగాయో చూద్దాం. అక్కడ మీరట్ జోన్ నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది ఆపరేషన్లు పోలీస్ ఆపరేషన్స్ జరిగితే నాలుగు ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క మంది నేరస్తులు అరెస్ట్ అయితే రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఎన్కౌంటర్లో గాయపడితే డెబ్బై ఏడు మంది అక్కడికక్కడే మరణించారు. వారణాసి జోన్లో ఒక వెయ్యి నలభై ఒక్క ఎన్కౌంటర్లు జరిగితే రెండు వేల తొమ్మిది మంది నేరస్తులు అరెస్ట్ అయితే ఆరు వందల ఐదు మంది గాయపడితే ఇరవై ఆరు మంది ఎన్కౌంటర్లో మరణించారు. ఆగ్రా జోన్లో రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఎన్కౌంటర్లు జరిగితే ఐదు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది నేరస్తులు అరెస్ట్ అయితే ఏడు వందల పదిహేను మంది గాయపడగా పంతొమ్మిది మంది ఎన్కౌంటర్లో మరణించారు.
బరేలీ జోన్లో నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు మంది నేరస్తులు పట్టుబడ్డారు, తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది గాయపడ్డారు. ఘజియాబాద్లో కమిషనరేట్ పరిధిలో పదకొండు వందల ముప్పై మూడు మంది అరెస్ట్ అయితే ఆరు వందల ఎనభై ఆరు మంది గాయపడ్డారు. ఆగ్రా కమిషనరేట్ పరిధిలో ఒక వెయ్యి అరవై మంది నేరస్తులు అరెస్ట్ అయితే రెండు వందల డెబ్బై ఒక్క మంది గాయపడ్డారు. ఇందులో Meerut zone and Bareilly zone ఈ ప్రాంతాల్లో, మీరట్ అండ్ బరేలీ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా నేరస్తులు అడ్డా అనమాట. గంజాయి, నిషేధిత మాదక ద్రవ్యాలు అమ్మకాలు, ప్లస్ చిన్న చిన్న పిల్లలు థర్టీన్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు కూడా డ్రగ్స్ సేవించడం, సో దాంతో రోడ్ల మీద విచ్చలవిడిగా తిరగడం. రెండు వేల పదిహేడులో యోగి ఆదిత్యనాథ్ గవర్నమెంట్ వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో క్రైమ్ రేట్ విపరీతంగా ఉండేది. నేరస్తుల సామ్రాజ్యం, కొన్ని ఏరియాలు అయితే పర్టికులర్గా నేరస్తుల సామ్రాజ్యం, గన్ కల్చర్ ఎక్కువగా ఉండేది. అమ్మాయిల్ని చాలా దారుణంగా హింసించేవాళ్ళు, లైంగికంగా వేధించేవాళ్ళు, ఈవ్ టీజింగ్ బీభత్సంగా ఉండేది. సో రెండు వేల పదిహేడులో యోగి గారు సీఎం అయిన తరువాత ఆయన దేశవ్యాప్తంగా ఫేమస్ అవ్వడానికి కారణమే ఆయన అవలంబిస్తున్న మొండి వైఖరి. ఆయన ఇమీడియట్గా పోలీసులతో వారానికి ఒకసారి రివ్యూ చేస్తారు. ఆయన సీఎం అయినప్పటి నుంచి కూడా ప్రతి వారం శాంతి భద్రతల మీద స్పెషల్ రివ్యూ ఉంటుంది. ఈ వారం ఏం చేశారు, నేరాలు ఎన్ని కంట్రోల్ అయ్యాయి, ఎక్కడెక్కడ ఏ ఏ జోన్లో ఎలా ఉంది, ఎన్ని ఎన్కౌంటర్లు జరిగాయి, దానిలో ప్రభుత్వం ఏమైనా డిఫెన్స్లో పడే అవకాశం ఉందా, ప్రతిపక్షాలు ఏమంటున్నాయి, అవసరమైతే ప్రతిపక్షాల వాళ్ళని మీటింగ్కి పిలవండి, ప్రతిపక్షాలతో కూడా మాట్లాడండి, కొన్ని కొన్ని ఘటనల్లో ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాల్సిందని వాళ్ళకి చెప్పండి అని చెప్పి పోలీసులకి పోలీసులకు ఫ్రీడమ్ ఇచ్చారు. సో అన్ని ఘటనలు జరిగాయి. ఈ ఫలితంగా ఉత్తరప్రదేశ్లో గడిచిన ఎనిమిదేళ్లలో క్రైమ్ రేటు ఫార్టీ పర్సెంట్ తగ్గింది, దాదాపుగా నలభై శాతం తగ్గింది. మన ఆంధ్రప్రదేశ్లో అదే సమయంలో మన ఆంధ్రప్రదేశ్లో కాస్త పెరుగుతూ ఉంది, కానీ ఉత్తరప్రదేశ్లో తగ్గుతూ ఉందన్నమాట. అంటే ఎన్కౌంటర్ల ప్రభావం ఎంత భారీగా ఉంది, ఎంత తీవ్రంగా ఉంది అనేది చూడండి. ఇతర ఇతర రాష్ట్రాల్లో కూడా ఎన్కౌంటర్లు జరుగుతాయి. ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఉంది, మావోయిస్టుల మీద ఎన్కౌంటర్లు జరుగుతాయి. ఒడిస్సా అండ్ తెలంగాణ అండ్ మన రాష్ట్రాల సరిహద్దుల్లో కూడా మావోయిస్టుల మీద ఎన్కౌంటర్లు జరుగుతాయి. అంతే తప్ప రోడ్ల మీద, నేరస్తుల మీద, అత్యాచారాలు చేసిన వాళ్ళ మీద, రౌడీ షీటర్ల మీద జరగవు, గ్యాంగ్స్టర్ల మీద జరగవు. ఉత్తరప్రదేశ్లో రౌడీ షీటర్లు, గ్యాంగ్స్టర్లు, అత్యాచారాలు చేసేవాళ్ళు, గన్ ఇల్లీగల్ గన్స్ పంపించే వాళ్ళు ఎక్కువ కాబట్టి వాళ్ళ మీద ఈ తరహా ఆపరేషనే కరెక్ట్ అని ఎనిమిది సంవత్సరాల కిందట ప్రభుత్వం పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన ఫలితమే ఇలా క్రైమ్ రేట్ కంట్రోల్ అవ్వడం, వాళ్ళ మీద ఎక్కువగా ఎన్కౌంటర్లు జరగడం అన్నమాట. Thank you.